అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా నాలుగో భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? అరగంట పడుకున్నానో గంట పడుకున్నానో మళ్ళీ నాకు మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి రాజేశ్వరి ఏదో పని మీద నేనున్న గదిలోకి వచ్చి నిశ్శబ్దంగా అడుగులు చప్పుడు కాకుండా వెళ్ళిపోతోంది. రాజు, అప్రయత్నంగా వెనక నుంచి పిలిచాను. ఉలిక్కిపడిన రాజేశ్వరి గిరుక్కున వెనక్కి తిరిగి నవ్వుతూ, మెలకు వచ్చేసిందా? 2 సార్లు వచ్చెళ్ళాను, మంచి నిద్రలో ఉన్నావు, ఉండు అన్నయ్యకి ఒక్క పొడి ఇచ్చి ఇప్పుడే వస్తా అంటూ వెళ్ళిపోబోయింది. అన్నయ్య? ఓహో, పంచికట్టు వైద్యులా అన్నాను. పంచికట్టు వైద్యులేమిటి? రాజేశ్వరి వింతగా చూసింది. మీ అన్నయ్య మనుషులకి మొక్కలకి వైద్యం చేస్తాడు కదా. అవును, నీకెలా తెలుసు? ఇంకా ఆశ్చర్యంగా అడిగింది. ఇవిగో అవి చెబుతున్నాయి అన్నాను పుస్తకాల వైపు చూపిస్తూ. రాజేశ్వరి అందంగా సుతారంగా నవ్వేసి వెళ్ళిపోయింది. త్వరగా రా, నీకు మంచి తమాషా చెప్తాను అన్నాను. ఇప్పుడే ఒక్క నిమిషం. రాజేశ్వరి వెళ్ళిపోయింది. పిల్లలంతా ఇంట్లో లేనట్టున్నారు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. దూరంగా వంట ఇంట్లో మాటలు వినిపిస్తున్నాయి. మీ మేనకోడలు నన్ను గుర్తుపట్టనే లేదమ్మా అంటోంది పురుష కంఠం. దాని మోహం దానికేం తెలుసు, ఎప్పుడైనా చూసిందా పెట్టిందా అంటోంది అత్తయ్య. తెలియకపోతే తెలియకపోయింది, పోనీ కనీసం మీరెవరు అని అయినా అడగచ్చు కదా. బాప్రే, ఏమిటో అనుకున్నా గానీ ఈ మీనాక్షి మామయ్య కూతురు కాదు, అచ్చు ఆ కృష్ణవేణమ్మ గారి నోట్లోంచి ఊడిపడ్డట్టుగానే ఉంది. ఏమిటి? నేను మంచం మేయించి చటుక్కన లేచి కూర్చున్నాను. నా ఇన్నేళ్ల జీవితంలో ప్రప్రథమంగా, అందులోనూ నాకు ముక్కు మొహం తెలియని అపరిచితుడి నోటి నుంచి నేను అచ్చు మా అమ్మ పోలిక అన్న మాట విన్నాను. ఎవరి ధీశాలి, ఒకసారి చూద్దామని లేచొచ్చాను. వస్తూ ఉండగానే అదే కంఠం మళ్ళీ అంది, అమ్మా నువ్వు పిల్లలు మరీ గొడవ చేస్తున్నారని తప్పనిసరిగా ఒప్పుకున్నాను కానీ అసలు ఆ అమ్మాయి మన ఇంటికి రావటం నాకు ఇష్టమేమీ లేదు. 1-2 రోజుల్లో వెళ్ళిపోతానంటే నువ్వు ఉండు గిండు అంటూ బలవంతం చేయకు. నా బుగ్గలోకి వేడి రక్తం ఒక్కసారిగా పొంగుకొచ్చింది. నా అడుగులు నేను నిగ్రహించుకునే లోపలే నేను వంటి ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చేశాను. నేను అచ్చు మా అమ్మ కూతురన్న ఆ దీశాలి, ఆ వీరుడు నన్నిక్కడి నుంచి త్వరగా పంపేయమని అత్తయ్యను హెచ్చరిస్తున్నా ఆ వీరుడు అప్పుడే భోజనం అయినట్టుగా సూచనగా భుజం మీద వేసుకున్న తువాలికి చేయి తుడుచుకుంటూ పీట మీద నుంచి లేస్తున్నాడు.
రాజేశ్వరి ఒక్కపొడి ఇచ్చేసి అతను తిన్న కంచం తీస్తోంది. అత్తయ్య భోజనం ఇంకా కాలేదు, మజ్జిగ అన్నం తింటోంది. నేను గుమ్మంలోకి వచ్చి నిలబడగానే ఇటువైపు రాబోతున్న అతను ఆగిపోయాడు. క్షణం మా ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. అతను నవ్వబోయి మానేశాడు. నేను తెల్లబోయాను. గతుక్కుమన్నట్టుగా చూశాను. అతను మరెవరో కాదు, విలన్ కృష్ణారావు. నాకు నోట్లోంచి మాట రాలేదు. చటుక్కున మొహం తిప్పుకుని గదిలోకి వచ్చేశాను. 10 నిమిషాల్లో రాజేశ్వరి వచ్చింది. నేను చప్పున ఎదురెళ్ళి రాజేశ్వరి చేయి గట్టిగా పట్టుకుని, మీ అన్నయ్య ఇతను ఈ విలన్ కృష్ణారావా అన్నాను. మా అన్నయ్యే, కానీ విలనేమిటి అంది రాజేశ్వరి తెల్లబోతూ. ఇలా రా, నేను చెప్తాను. రాజేశ్వరిని చేయి పట్టుకుని లాక్కెళ్ళి మంచం మీద కూర్చోబెట్టి జరిగిందంతా క్లుప్తంగా వినసొంపుగా అందమైన మాటలతో చెప్పేశాను. రాజేశ్వరి పైట కొంగు నోటికి అడ్డం పెట్టుకుని నవ్వసాగింది. నేను కూడా శృతి కలిపాను. తనెవరో నేను గుర్తుపట్టేందుకు అసలు కృష్ణారావు అనే అతను ఈ ఇంట్లో ఉన్నట్టు తెలిస్తేనా నా కోసం వచ్చిన పెద్ద మనిషి తను పలానా అని పరిచయం చేసుకోకూడదో, తప్ప పరువు నష్టమా అంది. అన్నయ్య అలా ఎప్పుడు చేయడే, నిన్ను ఆట పట్టించడానికి అలా తెలియనట్టు ఊరుకున్నాడేమో అంది రాజేశ్వరి. ఊరుకున్నవాడు ఊరుకోక అత్తయ్యతో ఫిర్యాదు చేస్తాడెందుకు? పైనుంచి నన్నిక్కడి నుంచి పంపేయమని మీ అమ్మకి సలహాలు సెలవిస్తున్నాడే. మధ్యలో నవ్వు ఆపేసిన నేను సీరియస్గా అడిగేశాను. రాజేశ్వరి మొహంలో నవ్వు ప్రసన్నత ఊదేసిన దీపంలా ఆరిపోయింది. క్షణంసేపు సమాధానం ఏమీ చెప్పలేని అశక్తురాలైపోయింది. స్పోర్టివ్గా నేనే మళ్ళీ అనేశాను, పర్వాలేదులే, నేనేమీ అనుకోనులే, ఇది మా అత్తయ్య ఇల్లు, నా ఇష్టం వచ్చిన నాళ్ళు ఉంటాను, వెళ్ళమంటానికి ఉండమంటానికి అతనెవరి మధ్యలో? చివరి మాట కావాలని కాస్త బిగ్గరగానే అన్నాను. రాజేశ్వరి కంగారుగా భయంగా గుమ్మం వైపు చూసింది. నేను వచ్చింది విలన్ కృష్ణారావు ఇంటికి కాదని, మా నాన్న సొంత చెల్లెలైన మా అత్తయ్య దగ్గరికని బాగా గుర్తుపెట్టుకుంటాను. రాజేశ్వరి నా చేయి పట్టుకుంటూ ఎర్రబడిన మొహంతో ఆదుర్దాగా, వదిన, అన్నయ్య తమాషా కన్నాడు, నువ్వు ఆ మాటలు మనసులో పెట్టుకోకు అంది. నిజంగా అన్నా నేను లక్ష్య పెట్టనని చెప్తున్నాగా అన్నాను నిర్లక్ష్యంగా. రాజేశ్వరి ముఖంలో బాధ చూస్తే నాకు జాలేసింది. నేను ఊరికే అన్నానులే, నువ్వేం కంగారు పడకు. రాజేశ్వరి మొహం ప్రసన్నంగా అయింది. రాజేశ్వరి తృప్తి కోసం పైకలా అన్నాను కానీ నేను చస్తే ఆ మాట మర్చిపోతానా? కృష్ణారావు నిజంగా విలనే, లేకపోతే నేను అచ్చు మా అమ్మ నోటి నుంచి ఊడిపడ్డానంటాడా? నా సంగతి తనకేం తెలుసని? రెండోది, నాకు తనెవరో చెప్పకుండా చనువు ప్రదర్శించి నన్ను కంగారు పెట్టి ఆట పట్టిస్తాడు. Mister Krishnarao, I will teach a lesson to you అనుకున్నాను. ఇక నేను నిమ్మలూరులో ఉన్నది వారం 10 రోజులే. కానీ ఈ స్వల్ప వ్యవధే నా జీవన స్రవంతిని విభిన్న మార్గానికి తిప్పింది.
నా భవిష్యత్తుకి ఒక మైలురాయిగా నిలబడిపోయింది. మనిషి మనుగడలోని మహా విచిత్రం అదే. రోజులు, వారాలు, సంవత్సరాలు అసంఖ్యాకంగా ఎలాంటి మార్పు లేకుండా జరిగిపోతూ ఉంటాయి. కానీ ఎక్కడో ఒక చోట చిన్న మెలిక ఏర్పడుతుంది. దాని నుంచి తప్పించుకోవటానికి శక్తి కొద్ది గింజుకుంటాడు మనిషి. ఆ తర్వాత అది జీవితంలో ప్రధాన అంశం అయి కూర్చుంటుంది. దాదాపు 20 సంవత్సరాలు అమ్మ సొసైటీలో నేను నేర్చుకోలేనివి, గుర్తించలేనివి ఇక్కడ గమనించడం జరిగింది. అవి అతి చిన్న విషయాలే కావచ్చు, మామూలు జీవితంలో వాటికి అట్టే ప్రాధాన్యత లేకపోవచ్చు. కానీ వాటి ప్రభావం మన మీద మనకు తెలియకుండానే అపారంగా ఉంటుందని మరవకూడని సత్యం. నేనొచ్చిన 1-2 రోజుల్లో కమలత్తయ్య, రాజేశ్వరి మధ్య గల అనుబంధం ఎంత సున్నితమైందో, ఎంత విలువైందో గ్రహించాను. నిజానికి అత్తయ్య అసలు మితభాషిణి. ఆవిడ ఇంటి విషయాల గురించి పెద్ద కొడుకుతో అప్పుడప్పుడు చెప్పటం తప్ప మిగతా వేళల్లో అట్టే మాట్లాడినట్టు కానీ అసలు మాట్లాడాలనే ఆలోచన ఉన్నట్టు కానీ కనిపించలేదు. కానీ పిల్లల్ని రాజు, మధు, మణి అని పిలవటంలోనూ ఆ పిలుపులోనూ నాకు సృష్టిలోని మాతృత్వపు మమత అంతా ప్రతిధ్వనిస్తున్నట్టుగా కనిపించేది. వాళ్ళ మధ్య అనవసరమైన అతి మర్యాదలు లేవు. మనసులో ఒకటుంచుకుని పెద్దల ముందు మన్నన కోసం మరొక విధంగా మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు వాళ్ళకి. పిల్లలు పిల్లలుగానే ఉన్నారు, తల్లి అంటే తల్లిగానే ఉంది. మళ్ళీ అత్తయ్య అంత చదువుకున్న మనిషి కూడా కాదు. పిల్లల పెంపకం విషయంలో ఆవిడ అట్టే శ్రద్ధ తీసుకుని క్రమశిక్షణలో తీర్చిదిద్దినట్టు కూడా నాకు కనిపించలేదు. ఎప్పుడూ ఇంటి పనులతో మునిగి తేలుతూ వంట వార్పుతో సతమతం అయ్యే మనిషిలా ఉంది. ఇక అయినా సరే పిల్లలంతా బుద్ధిమంతులుగానే ఉన్నారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుపోతారు. ఏ వేళప్పుడు ఎలా ప్రవర్తించాలో వాళ్లకు క్షుణ్ణంగా తెలుసు. ఒకటి మాత్రం నిజం, మా ఇంట్లో నాకు జరిగినంత గారాభం ఇక్కడ వీరెవ్వరికీ లేదు. అమ్మ, నాన్నగారు, నౌకర్లు అంతా నన్ను అందలం ఎక్కించి అత్యంత ఉన్నతంగా చూస్తారు. ఇక్కడ వీళ్ళ అవసరాలు తీర్చడం మినహా వాళ్ళ గొడవేం పట్టించుకోరు. కానీ వాళ్ళకి ఇంట్లో ఉన్నంతసేపు స్వతంత్రం నాకు మా ఇంట్లో ఉన్నాయా అని అనుమానం రాసాగింది. నేను ఏ పని చేయబోయినా లక్ష వైపులా ఆలోచిస్తాను. నేను చేయబోయే పని నాన్నగారికి నచ్చుతుందా, అమ్మ ఏం బాధపడదు కదా, తాయారమ్మ వాళ్ళు ఏం అనుకోరు కదా, నేను నలుగురిలో నవ్వులు పాలు అవ్వను కదా, ఇలా నా ఆలోచనలు పరిపరి విధాల పరుగులు పెడతాయి. పాదరసంలా చేతి నుంచి జారిపోయే ఆలోచనలు తిరిగి చేజిక్కించుకునే లోపలే ఆ పుణ్యకాలం కాస్త గడిచిపోయిన సమయాలు, ఆ తర్వాత నాకెందుకు పనికిరావని నాలో నేను మదనపడిన సన్నివేశాలు కూడా చాలా ఉన్నాయి.
ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చు నేను ఊహించి కావాలని కలలుగనే తల్లిలా ఉంది కమలత్తయ్య. రాజేశ్వరిని చూస్తే మా అమ్మ తను కోరుకునే కూతురు ఇలాగే ఉండాలని అనుకుంటుందేమో. రాజేశ్వరి పిల్లలు అంతా నన్ను వదిన అని పిలుస్తారు. ఆ వదిన అన్న పిలుపులో నాకు ఆప్యాయత, ఆదరణ, చనువు, స్నేహం ఎన్నెన్నో కనిపిస్తున్నాయి. పట్నంలో ఎప్పుడూ మిస్ మీనా అని పిలిపించుకోవటానికి అలవాటు పడిన నాకు ఈ బంధుత్వాన్ని సూచించే పిలుపు వీణుల విందుగా ఉంది. వచ్చిన రోజు రాత్రి కృష్ణ పడుకునే మంచం తెచ్చి నాకు విడిగా పక్క వేసే ఏర్పాటు చేస్తుంటే నేనే వద్దని తిరస్కరించాను. పిల్లలందరి మధ్య రాజేశ్వరి ప్రక్కన బెడ్డింగ్ పరుచుకుని పడుకున్నాను. కృష్ణ అవతల గదిలో తన పక్క మీద పడుకున్నాడు. రాజేశ్వరి నేను చీకట్లో కంఠాలు తగ్గించి ఎవరికీ నిద్రాభంగం కాకుండా చాలాసేపు మాట్లాడుకున్నాం. రాజేశ్వరి మా అమ్మ గురించి, నాన్న గురించి, నా కాలేజీ గురించి, నా స్నేహితుల గురించి ఎన్నెన్నో కబుర్లు అడిగింది. వారు నాకు ప్రాణ స్నేహితులంటూ ఎవరూ లేరని నేనంటే రాజేశ్వరి నమ్మలేదు. కొంతసేపటికి రాజేశ్వరి నిద్రపోయింది. బయట చిన్నగా శబ్దం చేస్తూ పడుతున్న వాన చప్పుడు వింటూ నిద్రపోతున్న రాజేశ్వరి చేయి గట్టిగా పట్టుకుని పడుకుని ఉన్న నేను చాలాసేపు మెలకువగానే ఉండిపోయాను. మాతో పోల్చి చూస్తే వీళ్ళు చాలా లేమిలో ఉన్నట్టే లెక్క. కానీ వీళ్ళని ఆ లేమి ఏమీ బాధిస్తున్నట్టుగా నాకు కనిపించలేదు. వీళ్ళింట్లో ఖరీదైన వస్తువులు లేవు నిజమే, కానీ వీళ్ళందరి మొహాల్లో అనిర్వచనీయమైనటువంటి తృప్తి, శాంతి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎంత బాధాకరం, జుగుప్సాభరితమని చెప్పుకునే పేదరికాన్ని వీళ్ళు తెలివిగా, యుక్తిగా మచ్చిక చేసుకున్నట్టు కనిపించసాగింది. మర్నాడు పిల్లలంతా భోజనం చేసి స్కూలుకు వెళ్ళిపోయారు. నేను రాజేశ్వరి కూడా తినేశాం. రాజేశ్వరి వంట ఇంట్లో అత్తయ్యకి ఏదో సాయం చేస్తోంది. నేను గదిలో కూర్చొని నాన్నగారికి ఉత్తరం రాస్తున్నాను. నాన్నగారు, నిమ్మలూరు వచ్చేశాను. ఈ ఊరు, ఈ పరిసరాలు నాకు అద్భుతంగా ఉన్నాయి. అత్తయ్య చాలా నచ్చింది. రాజేశ్వరి నేను 1-2 రోజుల్లో శరీరాలు వేరైనా ప్రాణాలు ఒకటిగా ఐక్యమైపోయాం అనటానికి ఏమాత్రం సందేహం లేదు. మొదటి చూపులోనే రాజేశ్వరి నేను ఒకరినొకరం గాఢంగా ప్రేమించుకున్నాం. పిల్లలంతా నాకు నచ్చారు. మీరు చెప్పని ఏనాడు మాట వరుసకు కూడా అత్తయ్య ఇంట్లో కృష్ణ అనే వ్యక్తి ఒకడున్నాడని, అతని మీద ఈ సంసారం చాలా ఆధారపడిందని పొరపాటున కూడా నాకు మీరు తెలియని ఆ వ్యక్తి సంగతి నాకు అనవసరం. ఇక అతని ప్రసక్తి ఈ ఉత్తరంలో స్ట్రైక్ ఆఫ్ చేస్తున్నా. నాకు ఒక రకంగా మీ మీద అంతులేని కోపంగా ఉంది. ఇంకో రకంగా మితిలేని కృతజ్ఞతతో చేతులు జోడిస్తున్నాను. ఎందుకంటారా? ఇన్ని సంవత్సరాలు ఇంత ఆత్మీయుల నుంచి నన్ను దూరం చేసి మీరు వంచించినందుకు ఇన్ని రోజులకైనా ఈ అవకాశం నాకు లభింపజేసినందుకు కృతజ్ఞత. అమ్మ దగ్గర నుంచి ఉత్తరం రాగానే నాకు టెలిగ్రామ్ ఇవ్వటం మర్చిపోకు. సర్వదా మీ ఆశీర్వచనములు కోరే మీ కుమార్తె మీనా. ఇక ఉత్తరం కవర్లో పెట్టి అంటిస్తూ ఉండగా గదిలోకి రాజేశ్వరి వచ్చింది. వస్తూనే, వదిన అన్నయ్యకి అన్నం తీసుకెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా నాతో అంది. కవర్ మీద అడ్రస్ రాయబోతున్నా నేను తలెత్తి చూశాను. ఎదురుగా నిల్చునున్న రాజేశ్వరి చేతిలో 4 గిన్నెలది జర్మన్ సిల్వర్ క్యారియర్ ఉంది. ఇదేం భోజనానికి ఇంటికి రారా అన్నాను. పని చాలా ఉంటే రాడు, వస్తావా నువ్వు? ఇద్దరం కలిసి వెళ్ళొచ్చు, ఎక్కువ దూరం లేదు. డొంక వెంబడి వస్తుంటే మీ బస్తీ వాళ్ళు షికారుకి వెళ్ళినట్టు సరదాగా ఉంటుంది. నువ్వు మా తోట చూసినట్టు కూడా ఉంటుంది అంది. తోట అంటే పూల తోట, ఏ ఏ పూలున్నాయి అన్నాను ఉత్సాహంగా. రాజేశ్వరి ముఖం చిన్నబుచ్చుకున్నట్టుగా తలదించుకుని పూల తోట కాదు, కూరగాయల తోట అంది. ఓస్ కూరగాయలా అనబోయిన నేను నాలిక చివర మాట నాపుకుని సరే పద అన్నాను. నేను వెళ్ళి మూలనున్న చెప్పులు వేసుకుంటూ ఉంటే రాజేశ్వరి ఇబ్బందిగా చూస్తూ, చెప్పులు వదిలేస్తేనే బాగుంటుందేమో వదిన, వెళ్లే దోవలో మధ్య మధ్యలో నీళ్లు బురద ఉంటాయి, అవి పాడైపోతాయేమో అంది. చెప్పులు లేకుండా నేను ఇంట్లోనే నడవను. చెప్పులు వదిలేసిన పాదాలతో గచ్చు నేల మీద నడిస్తేనే నాకేమిటోగా ఉంటుంది. అలాంటిది ఈ ఆరు బయలులో ఈ బురదలో పాదం పెడతానా? రాజేశ్వరి భయం నేను గ్రహించాను. బంగారంలా మెరిసిపోతూ సుకుమారంగా ఉన్న ఈ జరీ చెప్పులు బురదకి ఆ నీళ్లకి పాడవుతాని భయమేమో. ఇవి పోతే ఇంకొకటి కొనుక్కుంటాను, అంతేగాని కాళ్ళకి అవి లేకుండా నడవడమే. అందుకే రాజేశ్వరి హెచ్చరికకు జవాబుగా చిరునవ్వు నవ్వేసి నేను బయలుదేరాను. బయట వాతావరణం చాలా హాయిగా ఉంది. వాన పట్టం లేదు కానీ ఇంకా దట్టంగా పడిన మబ్బులు విడిపోలేదు. గాలి రయ్యమని వీస్తోంది. మేము వెడుతున్న దారిలో అక్కడక్కడ చిన్న కాలవలున్నాయి. వాటిలో ఎక్కడి నుంచో వాన నీరు సర్రన ప్రవహిస్తూ పోతోంది. నీళ్లు నిర్మలంగా అడుగున ఇసుక కనిపిస్తూ స్వచ్ఛంగా ఉన్నాయి. అవి వచ్చినప్పుడల్లా నేను రాజేశ్వరి హెచ్చరికతో చెప్పులు తీసుకుని చేత్తో పట్టుకుని, చీర కుచ్చెళ్ళు మరో చేత్తో మోకాళ్ల వరకు పట్టుకుని నడిచాను. రాజేశ్వరి వద్దన్నా వినకుండా నేను ఎక్కడ పడిపోతానో అన్నట్టుగా నా చేయి గట్టిగా పట్టుకునేది. కాలవలు దాటి ఇక డొంక సాగిన బాట చాలా అందంగా ఉంది. ఎటు చూసినా ఆకుపచ్చగా సజీవంలా కనుల పండుగగా ఉంది. తీరా తోట దగ్గరికి వచ్చేసరికి నాకు హఠాత్తుగా జ్ఞాపకం వచ్చింది. ఆ రోజు నేను వచ్చేటప్పుడు కృష్ణ బండిలోంచి దిగి వెనక్కి తిరిగి చూడనైనా చూడకుండా ఉడాయించింది ఈ తోటలోకి కాబోలు. పువ్వులు లేవన్నావు, ఇంత మంచి వాసన ఎక్కడి నుంచి వస్తోంది అన్నాను తోటలో అడుగు పెడుతూ ఉండగా. అక్కడ మరీ చిత్ర విచిత్రమైన సువాసనలు గాలిలో తేలి వస్తున్నాయి. గుండె నిండా అప్రయత్నంగా గాలి పీల్చుకున్నాడు. పువ్వులున్నాయి, అసలు లేకపోలేదు అంది రాజేశ్వరి. ఇద్దరం తోటలోకి వచ్చాం. ఆ ప్రదేశం అంతా ఎన్నెకరాలో దాని వైశాల్యం ఎంత ఉంటుందో నాకు తెలియదు కానీ కనుచూపు మేర అన్ని చెట్లున్నాయి. వాటిలో పనస, జామ, నిమ్మ మొదలుకొని సీతాఫలం, ములగ చెట్ల వరకు ఉన్నాయి. ఆ చెట్లను జాగ్రత్తగా పహారా కాస్తూ కోటగోడల రక్షణ కల్పిస్తున్నట్టు 5-6 అడుగుల ఎత్తు వరకు ముళ్ళున్న ఇనప తీగ అల్లబడి ఉంది. ఆ తీగకి పెద్ద పెద్ద సూదుల్లాంటి ముళ్లతో అడవి తీగ దట్టంగా పాకి ఉంది. తెలియక ఏ అమాయకుడైనా ఆ తోటలో ప్రవేశించి ఏ పళ్ళో పువ్వులో ఎత్తుకుని కంచె మీదుగా పారిపోవాలంటే ఆ ముళ్ళ తీగ 100 ఇంజక్షన్లు ఒకేసారి గుచ్చుతుంది. వాడి ప్రాణం హరి అనాల్సిందే. ఎదురుగా పెద్ద వేప చెట్టు ఉంది. దాని చుట్టూ ఎత్తుగా గట్టుగా లా కట్టి గచ్చు వేసి నునుపు చేశారు. ఇక వేప చెట్టు ఎదురుగా పెద్ద పాక ఉంది. ఆ పాక మీద బీర, సొరపాదులు పాకి ఉన్నాయి. అవేం కనిపించకుండా పువ్వులున్నాయి. గడ్డి కప్పిన ఆ తాటాకు పాక మీద ఆ తీగలు వింత సోయగంతో ఊగులాడుతున్నట్టుగా అనిపించింది నాకు. రాజేశ్వరి క్యారియర్ తెచ్చి వేప చెట్టు దగ్గరున్న గట్టు మీద పెట్టింది. ఆ చుట్టుపక్కల మరెవరూ కనిపించలేదు. అక్కడ ఉన్నట్టున్నారు రా అని నేను వెంటరాగా అతని వైపు వెళ్ళింది. పాకకు కుడివైపుగా కొన్ని గజాలు దాటి వెళ్తే అక్కడంతా కూరగాయల మొక్కలున్నాయి. నేను క్షణంసేపు ఊపిరి పీల్చడం మర్చిపోయిన దానిలాగా అలాగే నిలబడ్డాను. అక్కడ తోటకూర నుంచి క్యాబేజీ, క్యాలీఫ్లవరు అలా అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. వాటన్నిటికీ ఎడమవైపుగా పెద్దగా చేసిన మడిలో కృష్ణ మరొకిద్దరు కలిసి చిన్న చిన్న మొక్కలు వరుసగా క్రమపద్ధతిగా పెడుతున్నారు. ఏమిటా మొక్కలు అని అడిగాను రాజేశ్వరిని. వంగ, టమాటా. వంగి పనిచేస్తున్న వాళ్ళు వెనక్కి నిలబడిన మా ఇద్దరినీ చూడలేదు. అన్నయ్య, అన్నం తెచ్చాను అంది రాజేశ్వరి. రాజేశ్వరి గొంతు అసలే మృదువుగా ఉంటుంది. దానికి తోడు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఉండే అణకువ, నమ్రత ఇంకొక వింత మాధుర్యాన్ని తెచ్చిపెట్టాయి. కృష్ణతో మాట్లాడేటప్పుడు రాజేశ్వరి మాటల్లో ఒక విధమైన గారాభం ప్రతిధ్వనించడం కూడా నేను గమనించకపోలేదు. చేతుల నిండా మట్టితో ఉన్న కృష్ణ వెనక్కి తిరిగి చూశాడు. ఆపేక్షగా చెల్లెళ్ల వైపు చూసిన ఆ కళ్ళు పక్కన నిలబడి ఉన్న నన్ను గమనించగానే చిట్లించినట్టుగా వెంటనే అవతలికి తిరిగేశాయి. వస్తున్నా, అక్కడ పెట్టు అన్నాడు. రాజేశ్వరి నేనే తిరిగి వేప చెట్టు దగ్గరికి వచ్చాం. నేను ఆ గట్టు మీదనే క్యాషియర్ పక్కగా కూర్చున్నాను. రాజేశ్వరి వెళ్ళి లేతగా ఉన్న అరిటాకు ఒకటి తీసి కడిగి తెచ్చి క్యారియర్ దగ్గర పెట్టింది.
పాకలోకి వెళ్ళి గ్లాస్తో నీళ్లు తెచ్చింది. ఈ లోపల కృష్ణ కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చాడు. ఎంత నిర్లక్ష్యంగా కూర్చోవాలని అనుకున్నా నేను అక్కడ కూర్చోలేకపోయాను. లేచి వెళ్ళి రాజేశ్వరి దగ్గర నిలబడ్డాను. కానీ రాజేశ్వరి నేను నిల్చున్నట్టుగా నా పక్కన నిలబడలేదు. వెళ్ళి క్యారియర్ విప్పి అతనికి వడ్డించింది. కృష్ణ భోంచేస్తున్నంతసేపు అక్కడే నిలబడింది. కృష్ణకు కొద్దిగా వెనక నిలబడి ఉన్న నేను అతన్ని పరీక్షగా చూడసాగాను. వెనక నుంచి చూస్తే అతని భుజాలు, ఆ నలుపు చాలా అందంగా ఉంటాయి. ఎంత నిర్లక్ష్యంగా, ఎంత గబగబా భోజనం చేసేస్తున్నాడో. అతనికి కావాల్సింది అన్నం. అది ఎందులో తింటున్నాను, ఎక్కడ కూర్చుని తింటున్నాను అనే ధ్యాస ఉన్నట్టే లేదు. డైనింగ్ టేబుల్ లేదు, కుర్చీలు లేవు, తళతళ మెరిసే గాజు పళ్ళాలు లేవు. మాకైతే అవి భోజనంలో ఒక భాగంగా కనిపిస్తాయి. డైనింగ్ టేబుల్ మీద గుడ్డ శుభ్రంగా ఉంచకుండా మాకు డిన్నర్ సర్వ్ చేస్తాడని ఒక వంటవాణ్ణి మా అన్న ఉద్యోగుల నుంచి తీసి పారేసిన సన్నివేశం నాకు గుర్తొచ్చింది. ఇక వెళ్దామా? పరధ్యాసగా ఆలోచిస్తున్న నా దగ్గరికి వస్తూ అంది రాజేశ్వరి. ఉలిక్కిపడి చుట్టూ చూశాను. కృష్ణ భోజనం ముగించుకుని వెళ్ళిపోతున్నాడు. తోటలోకి వచ్చి ఇంతసేపు అయింది. అతను కన్నెత్తి నా వైపు చూడలేదు, పన్నెత్తి పలకరించలేదు. అసలు నా ఉనికినే గుర్తించని వాళ్ళ ఊరుకుండిపోయాడు. ఇది గుర్తుకొచ్చేసరికి నాకు ఒళ్ళు మండిపోయింది. ఇంకెవరైనా అయినట్టయితే ఎంత చక్క తోటంతా తిప్పి చూపించేవాళ్ళమేమో. రాజేశ్వరి అరే మర్చిపోయా, ఇప్పుడే వస్తాను ఉండు వదినా అంటూ మళ్ళీ వెళ్ళిన వైపు పరిగెత్తింది. 10 నిమిషాల తర్వాత చెంగులో ఏమిటో మూట కట్టుకుని వచ్చింది. ఏమిటవి అన్నాను. సన్నజాజి మొగ్గలు అంది. ఇద్దరం కలిసి బయటకు వచ్చాం. రాజేశ్వరి దోవ పొడుగునా ఏదో అడుగుతూనే ఉంది. నేను వచ్చేటప్పుడు చూపి చెప్పినంత ఉత్సాహంగా జవాబులు చెప్పలేదు. అదిగో కాల వస్తోంది, విప్పు విప్పు నీ పాదరక్షలు అంది రాజేశ్వరి నవ్వుతూ. నేను నవ్వలేదు. చెప్పులు విప్పి చేత పట్టుకున్న చీర కుచ్చిళ్ళు పైకి పట్టుకున్న కాలవ దాటుతుండగా హఠాత్తుగా అడిగా, రాజు మీ అన్నయ్యకి నేను రావటం ఇష్టం లేదా, నిజం చెప్పు అన్నాను. నడుస్తున్న రాజేశ్వరి హఠాత్తుగా ఆగిపోతూ అదేమిటి అంది. నేను వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, మీరంతా ఇంత ఆప్యాయంగా మాట్లాడుతున్నారు. నేను మీకు కొత్త కానీ నాకు మీరు కొత్త అని కానీ అనిపించడం లేదు. ఇప్పుడు చూడు, నేను తోటకొచ్చినా కనీసం మర్యాదకైనా ఒక చిన్న మాట మాట్లాడలేదు. మాలో ఎంత కోపం కానీ ద్వేషం కానీ ఉంటే తప్ప అలా మాట్లాడటం మానేయం. వదిన, రాజేశ్వరి నా చేయి పట్టుకుంది. నేను కూడా ఆగిపోయాను. ఇద్దరం గలగలమని పారుతున్న ఆ నీళ్ల కాలువలో ముఖాముఖి నిలబడ్డాం. రాజేశ్వరి ముఖం ఎర్రబడింది. దెబ్బతిన్న దానిలా చూస్తూ అంది, ఇదేం కాదు వదినా, అన్నయ్యకి మొహమాటం చాలా ఎక్కువ, అంతకంటే ఇంకేం లేదు. మొహమాటమా లేక గర్వపోతుతనమా అన్నాను మధ్యలోనే. నువ్వు 2 రోజులుండు, మా అందరికంటే వాడే బాగా మాట్లాడతాడని నువ్వే ఒప్పుకుంటావు కంగారుగా గబగబా అంది. అవసరం లేదు, నన్ను ఒకసారి నిర్లక్ష్యపరిచిన వాళ్ళని నేను మళ్ళీ జీవితంలో కన్నెత్తి చూడను. రాజు, నువ్వు నా బలహీనత అను, ఇంకా ఏదైనా అను. నాకు చాలామంది విషయంలో మొదటి చూపుతోనే స్థిరమైన అభిప్రాయం ఏర్పడుతుంది. అదొక పట్టాన మారటం అంటూ జరగదు. నిజం చెప్పాలంటే మీ అన్నయ్య నాకు నచ్చలేదు. పదా వెళ్దాం, ఈ మాట మనం ఎత్తద్దు అనేశాను. మరి ఇప్పటితో ఇది ముగిద్దాం, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.